సో ట్రాన్స్పోర్టేషన్కి ఇదే అని కాదు, చాలా రూట్స్ ఉన్నాయి. వీళ్ళు యాక్చువల్గా వెళ్ళిన రూట్ వచ్చి మనకి వరంగల్, ఖమ్మం, భద్రాచలం నుంచి ఛత్తీస్గఢ్ ఇది రూట్లో నుంచి కోరాపుట్ వచ్చి ఆ రూట్లో వెళ్ళకుండా సేమ్ రూట్లో వెళ్ళకుండా ఈ రూట్లో వెళ్తున్నారు. సో మల్టిపుల్ రూట్స్ ఉన్నాయి మనకు, అందులో ఇది కూడా ఒక రూటు. జనరల్గా సాలూరు, విజయనగరం ఆ రూట్ ఎక్కువ వాడుతున్నారు. సో ఈ మధ్య ఇక్కడ నుంచి కూడా స్టార్ట్ అయింది కాబట్టి మనం దానికి సంబంధించి ఇక్కడ సర్వేలెన్స్ పెట్టాం కాబట్టి ఈరోజు దీన్ని పట్టుకోవడం జరిగింది. అతను టీం పంపించాము, అతన్ని ఐడెంటిఫై చేశాము. సో ఆ పర్సన్ అంతా ఉన్నారు, వాళ్ళు అప్స్టాండింగ్లో ఉన్నారో లేదా మనకి ఇంకా తెలియదు. వాళ్ళ ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా స్విచ్ ఆఫ్ అయి ఉన్నాయి. సో అక్కడ లోకల్ పోలీస్ని కూడా కాంటాక్ట్ చేసాం, అక్కడ వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకున్నాము. సో వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అతని పైన కూడా ఓల్డ్ కేసెస్ ఉన్నాయి మనకి, ఏఎస్ఆర్ జిల్లాలో కేసెస్ ఉన్నాయి, కోరాపూట్ జిల్లాలో కూడా అతని పైన కేసెస్ ఉన్నాయి. సో అతను అరెస్ట్ చేసిన తర్వాత ఈ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా అతని పైన చేయడం జరుగుతుంది. ఎందుకంటే అతనికి సంబంధించిన ప్రాపర్టీస్ ఇతను కంటిన్యూస్గా చేస్తున్నట్లు అనిపిస్తుంది మనకి. సో ఈ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి ఆ ప్రాపర్టీస్ని కూడా మనము సీజ్ చేయడం జరుగుతుంది.